దేశంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా ఏ ప్రాంతంలో అయినా రాజకీయంగా కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి అంటే నాయకులు వస్తుంటారు పోతుంటారు ప్రజాప్రతినిధులు వస్తుంటారు పోతుంటారు ప్రభుత్వాలు కూడా శాశ్వతంగా ఉన్నా కూడా పార్టీలో అధికారంలోకి రావడం పోవడం అనేటువంటిది నిరంతరం జరిగేటువంటి అనవా అనవాయితీ అంటే ప్రజల అభిష్టం మేరకు ప్రజలు ఏ ప్రభుత్వం కావాలంటే ప్రభుత్వాన్ని పోటీ వేసుకొని ఆ యొక్క ప్రజా ఆ ప్రకారం ఎన్నికల్లో ఎన్నికై ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్నది చూస్తున్నాం ప్రజాప్రతినిధులు కూడా ఆయా పార్టీలకు ఉన్నటువంటి బలాబలాలను బట్టి ప్రజల్లో ఉన్నటువంటి ఆ రోజు అనుకూలమైన లేదా ప్రతికూలమైన పరిస్థితులు బట్టి ఓటములు గెలుపులు జరిగేటువంటిది ఇది నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ దురదృష్టవశాత్తు అనంతపురంలో ఎప్పుడూ జరగని రీతిలో ఇంత పోకట జరుగుతూ ఉంది అంటే గతంలో చాలామంది ప్రజాపదలు ఇక్కడ వచ్చారు పోయారు గతంలో ఏవైనా శిలాఫలకాలు కానీ ప్రారంభోత్సవాలు కానీ ఏమైనా చేస్తే వాటిని గౌరవించి వాటికి సహకరించి మళ్ళీ కొత్త పథకాలకో కొత్త విధానాలకో శ్రీకారం చుట్టి ఆ యొక్క శిలాఫలకాలు ప్రారంభోత్సవ శిలా ఫలకాలు కూడా వేయడం శంకుస్థాపన జరగడం జరుగుతూ ఉంది అనవాయితీ ఎప్పుడు కూడా గతంలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు మళ్ళీ వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు ఇదే మేయర్లు కావచ్చు ఎవరన్నా కానీ ఆ శిలాఫలకాలు తొలగించి వాళ్ళు వేసుకోవడం కానీ లేదా తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారం ఉన్నప్పుడు కూడా పాత వాళ్ళ శిలాఫలకాలను తొలగించేసి మళ్ళీ వేసుకోవడం కానీ ఇలాంటి వింత పోకడ ఎప్పుడూ జరగలేదు భవిష్యత్తులో కూడా ఈ నగరంలో ఇలాంటివి జరగకూడదు అనేటువంటిది ప్రజల యొక్క అభిష్టం అన్ని రాజకీయ పార్టీలు ప్రజా సంఘాలు కానీ కోరుకునేటువంటి ఈ యొక్క విధానం అందుకు భిన్నంగా ఇరవై నాలుగు ఐదు పంతొమ్మిది వందల తొంభై ఆరులో అంటే నేను మున్సిపల్ చైర్పర్సన్గా ప్రత్యక్ష ఎన్నికల్లో ఎన్నికైనప్పుడు నగరంలో ఆ రోజు సప్తగిరి సర్కిల్ దగ్గర వినాయక్ చౌక్ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేశారు అంటే వినాయక్ విగ్రహం దినం పెడతారు కాబట్టి అక్కడ చౌక్ అనేటువంటి ఉండేది అందుకనే అక్కడ వినాయక చౌక్ ఎక్కడైతే పెట్టారో గిల్లా హౌ స్కూల్ దగ్గర చాందినీ చౌక్ అని చెప్పి ఇంకోటి ఏర్పాటు చేశారు కొంతమంది సో ఈ అనంతపురం నగరం మత సామరస్యానికి ప్రతీక కులాలు మతాలకు అతీతంగా ఏ రాజకీయ పార్టీలు వచ్చినా కూడా అన్నదమ్ములాగా అందరూ కూడా మెలిగేటువంటి సాంప్రదాయం నగరంలో ఉంది అందుకనే నేను ఆ రోజు వినాయక చౌక్కు సంబంధించినటువంటి ఆ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పిలిపించి దయచేసి మీరు ఈ వినాయక చౌక్ అనేటువంటి తీసేయండి దేవుని పేరుతో ఇక్కడ వద్దు కావాలంటే ఒక వ్యక్తి పేరు పెట్టుకొని చేసుకోండి ఆ యొక్క కౌన్సిల్లో ఇచ్చి ఆ యొక్క సర్కిల్గా నామికెట్ చేస్తామంటే సరే వాళ్ళు యాక్సెప్ట్ చేసి బాలగంగాధర్ తిలక్ విగ్రహాన్ని ఆనాటి లోక్సభ డిప్యూటీ స్పీకర్ పిలిపించి ఆ రోజు ఆ దాన్ని ఆ యొక్క విగ్రహాన్ని ప్రతిష్టడం జరిగింది అదేవిధంగా నేను ముస్లిం మైనారిటీ సోదరులని అంటే రాజకీయాల కతీతంగా టౌన్లో ఉన్నట్టు పెద్దలందరూ కూడా పిలిపించాను పిలిపించి ఆ యొక్క కళా విగ్రహం ఆ యొక్క చాందినీ చౌక్ అనేటువంటి తీసేయండి ఒక వ్యక్తిని పెడదామని అంటే అప్పుడు అందరూ కూడా భారతదేశం తొలి విద్యాశాఖ మంత్రి అబ్దుల్ కలాం గారితో పెడదామని చెప్పి చెప్పారు చెప్పిన తర్వాత సరే అని చెప్పి ఆ విగ్రహానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా అక్కడ విగ్రహ ప్రతిష్ట చేయడం జరిగింది అంటే ఏమి ఎక్కడ కూడా వివాదాలకు కానీ తర్వాత ఇతరత్ర మతపరమైనటువంటిది కానీ లేదా రాజకీయ పరంగా కానీ ఇబ్బందులు లేకుండా నగరం ప్రశాంతంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఒక ప్రజాప్రదా నిర్ణయం తీసుకున్నాం తీసుకున్న తర్వాత నేషనల్ హైవే అనేటువంటి ద్వారా విగ్రహాలని తొలగించారు దాంట్లో రాజశేఖర రెడ్డి గారిది రాజీవ్ గాంధీ గారిది ఇందిరాగాంధీ గారిది అదే విన్సెంట్ ఫెర్ర గారి అన్ని కూడా తీసుకున్నారు ఆ విన్సెంట్ ఫెర్రర్ అనేటువంటి విగ్రహాన్ని నేను ఆ రోజు అవే సంస్థ ద్వారా ఒక సంఘ సామ సంఘ సేవకుడిగా ఒక మానవతావాదిగా ఆయన్ని తీసేయడం కరెక్ట్ కాదంటే అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదంటే పెద్ద ఎత్తున పోరాటం చేసి తిరిగి అక్కడ ప్రతిష్ఠించడానికి ప్రయత్నం చేసి కంప్లీట్ చేశాం మిగిలిన చోట ఎక్కడైతే ఉందో రాజశేఖర రెడ్డిది కావచ్చు రాజీవ్ గాంధీ కావచ్చు ఇవన్నీ కూడా ఈ విగ్రహాలు ఎక్కడ ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో వాటిని ఈ ప పని పూర్తయిన తర్వాత దాన్ని కంప్లీట్ చేస్తామని అధికారులు చెప్పారు ఈ మధ్య కాలంలో ఆగ మేఘాల మీద అబుల్ అబ్దుల్ కలాం దనేటువంటి విగ్రహాన్ని ఆ రోజు మేము ప్రతిష్ఠించిన విగ్రహాన్ని శిలాఫలకాలని వాళ్ళ దగ్గర ఉంటే కొంతమంది అధికారులు చాలా అత్యుత్సాహంతో ఒక ఎవరో రాజకీయ నాయకుని ప్రాపం కోసం తీసుకొని వచ్చి విగ్రహాన్ని చోటు పెట్టి అక్కడ వీళ్ళేదో లేదో అబ్దుల్ కలాం మీద ప్రేమ ఉన్నట్టు వీళ్ళే కనుక్కున్నట్టు తర్వాత ఆ శిలా ఫలకాలన్నీ కూడా వేసుకొని జరగడం జరిగింది నేను అధికారులను అడిగాను అబ్దుల్ కలాం గారిది అడిగాను ఎందుకు ఈ విగ్రహాన్ని ఈ శిలాఫలకాలు ఎందుకు అని అంటే ఆ రోజు శిలా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు చాలామంది చాలా పరమపదించిపోయారు అంటే కలిగుర్లా ఖాన్ గారు కానీ అదేవిధంగా రషీద్ అహ్మద్ కానీ తర్వాత చాలామంది దాంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది చనిపోయారు సో వాళ్ళందరూ హైదర్వ్లేని ఒక అడ్వకేట్ వీళ్ళందరూ చనిపోయారు గుర్తుగా వాళ్ళు చనిగిపోయినా ఆ రోజు సహకరించారు మత సామరస్యం కోసం ముత్వల్లి షైఫుల్లా గారు అదే అదేవిధంగా మాజీ రాజ్యసభ సభ్యుడు సైఫుల్లా ఆనాటి జిల్లా గ్రంథాల సంస్థ అధ్యక్షుడు సాలార్ భాష ఇట్లా ఎంతో మంది అందరి పేర్లతో సహా కలిపి ఆ రోజు ఆ యొక్క విగ్రహాన్ని పరిశీలించాం వాటిని ఎక్కడ పోయా ఎందుకు వేయలేదని చెప్పి చెప్తే మున్సిపల్ అధికారులు ఆర్ఎండ్బి అధికారులు ఒకరి మీద ఒకరు దోబూచులాట్లాడుకున్నారు వెంటనే మీరు ఆ విగ్రహాన్ని ఆడ పెట్టడం తప్పు ఆనాటి సాంప్రదాయాన్ని అంటే పురాతనంగా అనా అనాదిగా వచ్చే అనంతపురం దీన్ని మీరు ఎందుకు చేయలేదని చెప్పి అడిగారు అడిగితే వెంటనే ఆర్ఎండ్బి అధికారులు మున్సిపాలిటీకి మున్సిపాలిటీ అధికారులు ఒకరి మీద ఒకరు చెప్పుకోవడం జరిగింది నేను మున్సిపల్ అధికారులు అడిగితే వాళ్ళు ఆ శిలా ఫలకాలు మా దగ్గర కనపడలేదు అందుకని లేదని వాళ్ళకి కళ్ళు మూసుకుపోయాము అధికారులకి వెంటనే ఆర్ఎంబీలో గోడవలో ఉన్నటువంటి కూడా శిలా ఫలకాలని మనమే వీడియోల ద్వారా చిత్రీకరించాం అంటే ఏ నాయకుడిని ఏ ప్రజాప్రతినిధిని సంతృప్తి పరచడానికి ఏ ఎందుకు ఇదో ఈ శిలా ఫలకాలు ఇవన్నీ కూడా దీంట్లో ఇవి తెప్పించి మొత్తం ఇవన్నీ కూడా రికార్డ్ చేశాం చేసిన తర్వాత వెంటనే దీంట్లో పేర్లు కూడా ఉన్నాయి ఎవరెవరు ఏకత అని ఆ శిలాఫలకాలన్నీ కూడా తీసుకొని వచ్చి మళ్ళీ నేను ఆర్ఎండ్బి అధికారులకి ఉత్తరం రాశాను అంటే కమిటీ సభ్యులు రాశారు ముస్లిం మైనార్టీ సోదరులు రాశాడు రాస్తే లేదు మా దగ్గర భద్రంగా ఉన్నాయి ఆ మున్సిపాలిటీ అధికారులు అవి వదిలేసి విగ్రహం తీసుకుపోయి కొత్తగా నేమ్ ప్లేట్ చేసుకున్నారని చెప్పి చెప్పారు అంటే దాని అర్థం ఏంటి అని చెప్పి అధికారులను అడిగాం అడిగితే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ పరిస్థితి వచ్చింది అంటే ఆనాటి మున్సిపల్ కమిషనర్ సంబంధించిన ఒక ఇద్దరి ఇంజనీర్లు వాళ్ళు ఏదో ఎవరికో భయపడి ఆ భయ భయాంతును గురై మాకు తెలియదు అనేటువంటి పరిశీలించారు అంటే ఇది ఏం సాంప్రదాయం ఇదేంటి అనంతపురంలో రేపు ఇంకొకరు ఎవరో ప్రజాప్రతినిధి వస్తారు నగరంలో ఉండేటువంటి శిలా ఫలకాలను కూడా ఈ ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో వేసినటువంటి కూడా నా తీసేస్తే రేపు ప్రశ్నించేటువంటి హక్కు భవిష్యత్తులో వస్తుందా ఇది మంచి సాంప్రదాయమా అదే నారా చంద్రబాబు నాయుడు గారిని శిల్పారావు మీ పేరు పెడతామంటే ఆయన వద్దన్నాడు వద్దునంటేనే తర్వాత ఒక సాంప్రదాయం ఉంది గౌరవం ఉంది మనం కంట్రోల్లో చేసినట్టు వాళ్ళని గౌరవించాల్సిన పరిస్థితి ఉంది ఇదే సినిమా ఫలికాల వల్ల నాకు నష్టం జరగలేదు నా ఎవడ ఖర్చుతో చేసేటువంటి దుశ్చర్య నిజంగా ఇది మంచి సాంప్రదాయం కాదు దీనివల్ల నష్టపోయేదని అంటే ప్రజల్లో ఒక దుస్సాంప్రదాయాన్ని నెలకొంటున్న వాళ్ళు అవుతారు గతంలో ఎప్పుడు కూడా జరగలేదు అనేక దశాబ్దాలుగా నీలం సంజీవ్ రెడ్డి గారి దగ్గర నుంచి అదేవిధంగా తరుణ్ నాగర్ రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు చాలామంది ఎమ్మెల్యేలు కూడా వచ్చారు ఎంపీలు వచ్చారు ప్రజాప్రజలు వచ్చారు కానీ ఈ దుస్సాంపరాన్ని ఎవరు ఉడగట్లేదు ఏమంటే పదే పదే అధికారులు సార్ మాకు ఒత్తిడి ఉన్నాను నేను అధికారులు చెప్పాను మీరు ఈ విధంగా చేస్తే నేను ఒక పార్టీలో ఉన్నా నాకు క్రమశిక్షణ ఉంది కాబట్టి మౌనం వహిస్తున్నా లేకపోతే మున్సిపల్ ఆఫీసులు ముట్టాడి చేయగలము ప్రజా సంఘాల ద్వారా అందరి ద్వారా చనిపోయినటువంటి ఆ రోజు కోపరేట్ చేసిన వ్యక్తుల్ని శిలా పెట్టాలంటే దానికి నిస్సాయనం అంటే వెంటనే ఈ యొక్క కమిటీ ద్వారా హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది హైకోర్టు డైరెక్షన్ సమర్చింది జనవరి ఎనిమిదో తారీఖు అరవై రోజుల లోపల ఆ శిలాఫలకాలను మీరు విగ్రహించాలి లేకపోతే చట్టరీత్యా చర్యలు తీసుకోబడుతుంది అనేటువంటి భావనతో ఈరోజు ఇచ్చారు నిన్నటికి అరవై రోజులు అయిపోయింది ఈరోజు మున్సిపల్ అధికారులకి మీ ద్వారా తెలియజేస్తున్నా జిల్లా కలెక్టర్ గారు కూడా తెలియజేస్తున్నా మీరు ఎక్కడి శిలాఫలు తల ఎవరికో రాజకీయ నాయకులను తలవకితే అధికారం ఎవడికి కూడా శాశ్వతం కాదు ప్రజాప్రతినిధి కూడా ఎవరు శాశ్వతంగా ఉండేడు కొంతమంది అదృష్టం కలిసి వచ్చి ఆషాఢ ముద్రులు కూడా ఎమ్మెల్యేల సంఘటనలు చాలా సందర్భాల్లో చూశాం మీరు అధికారులు మీరు సర్వీస్లో ఉంటారు మీరు నిష్పక్షపాతంగా నిజాయితీగా ఎప్పుడూ ఉండేటువంటి సాంప్రదాయాన్ని కొనసాగించండి రేపు ఇవ్వచ్చు జిల్లా కలెక్టర్ ఇంకోరు వస్తారు మున్సిపల్ కమిషన్ కూడా వస్తారు ఇంకా మార్చెస్ ఇంకోరు రేపు తీసేటువంటి సాంప్రదాయం దుస్సాంప్రదం అవుతుంది మీరు అందుకనే నేను మున్సిపల్ అధికారులకి వీళ్ళందరూ కూడా మీ ద్వారా బహిరంగంగా ప్రజలు కూడా అనంతపురంలో వివరం చాలా చాలామంది ఆ మున్సిపల్ మైనార్టీ కుటుంబ సభ్యులు అడుగుతున్నారు మా బండ్ ఉంటే తీసుకుడేశారు ఎవరు కొత్తగా వీళ్ళందరూ కూడా దాన్ని బండలు వేసుకున్నారు మీ మేము కదా ఆ రోజు పెట్టించింది మా అందరి యొక్క శ్రమ ఉంది దాంట్లో మా డబ్బులు కూడా ఉన్నాయి కదా అని మరి ఆ విధంగా వ్యయం చేసి ఒక మంచి ఉద్దేశంతో మత సాపరం కోసం అక్కడ ఇక్కడ రెండు వర్గాల్ని సంతృప్తిపరిచి సమాధానపరిచి వాళ్ళని సమన్వయపరిచి సామరస్యంగా తీసుకున్న నిర్ణయాన్ని మీరు తెలియతకాలు ఇచ్చి ఏదో హడావుడిగా విగ్రహాల మీద పేర్లు వేసుకుంటామంటే ఈ అనంతపురం ప్రజలు క్షమించరు ఎవ్వరు కూడా ఈ ఊర్లో పుట్టి పెరిగిన విద్యావంతులు మేధావులు రాజకీయ పార్టీలు ఉన్నారు ఇలాంటి ఎవరు హర్షించరు ఆమోదించరు ఇది మంచి సంప్రదాయం కాదు ఇప్పుడైనా పద్ధతి మార్చుకొని మీరు చెయ్యండి పద్ధతి మార్చుకొని చట్ట ప్రకారం ఏదో అధికారం అనేటువంటి శాసనం కాదు ఏదో అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టం మీరు చేస్తే మరి అనేక విషయాల్లో నేను మళ్ళీ ప్రజా చైతన్యం చేసుకోవాల్సిన అవసరం లేదా పరిస్థితులు కల్పించద్దని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేస్తున్నా అధికారులు మనం చేస్తున్నా దయచేసి దీని మీద నిర్ణయం తీసుకుని లేకపోతే కంటెంప్ట్ కింద ఇమీడియట్గా మీ అధికారుల మీద పోవాల్సి వస్తుంది హైకోర్టులో దానికి మీరు కోర్టు దిక్కారణ కేసు మీ మీద వేయాల్సి వస్తుంది ఇమీడియట్గా యథా స్థితిలో ఎవరైతే ఫ్లేక్స్ ఉన్నాయో ఆనాటివి మీరు అక్కడ తిరిగి పెట్టాలా మున్సిపల్ కమిషనర్ గారు జిల్లా కలెక్టర్ గారు ఆ సంబంధిత ఇంజనీర్ వీళ్ళందరూ కూడా ఎవరైతే ఆ రోజు అధికారు చొక్కం వేసుకున్నారు ఎందుకంటే కమిషనర్ కొత్తగా వచ్చారు ఆ రోజు ఆయన ప్రమేయం లేదు ఆనాడు ఇంజనీర్ ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉన్నాడు మీరు ముఖ్యంగా దీంట్లో బాధ్యతలు కావాల్సి వస్తుంది ఆర్ఎడిబి అధికారులు అయితే మా దగ్గర ఉన్నాయని చెప్పి ఆత్మలకం ఇచ్చారు వాళ్ళు హ్యాండ్ ఓవర్ కూడా సిద్ధంగా ఉన్నారు ఇమీడియట్గా నిన్నటితో గడువు తీరిపోయింది మీరు యథాస్థితిలో ఆ శిలా ఫలకాలు అక్కడే పెట్టాలా గతంలో ఎక్కడుందో అక్కడే ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉంటే దానికయ్య వేయడం కూడా మేము భరిస్తాం ఆ మున్సిపల్ నిధులతో మున్సిపాలిటీ బిల్లులతో కూడా మీరు ఆ శిలా ఫలకాల దాంట్లో అత్యుత్సాహం ప్రదేశించారు మేము కూడా ఆర్టీఐ కింద కోరి సంబంధ అధికారులు మీరు ఎదుర్కొంటారు ఎవడో కాంట్రాక్టర్ కోసం లేదా ఎవడో ప్రజాప్రతినిధి కోసం మీరు వాళ్ళని సంతృప్తి పరచడానికి ఏదో మీరు ఇట్లాంటి తప్పుడు రకమైనటువంటి లేదా చట్టానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలకు మీరు ఉపక్రమించద్దండి అనేక విషయాలు నగరంలో చాలా జరుగుతూ ఉన్నాయి వాటినన్నింటినీ కూడా చాలామంది నా దృష్టికి తీసుకొని వస్తున్నారు ఎందుకంటే నలభై ఏళ్ళు రాజకీయ ఈ ఊర్ల పుట్టి పెరిగాం అనేకమైనటువంటి ఫిర్యాదులు వస్తామని కూడా మౌనం వహిస్తున్నాం మీరు ఇలాంటివి ఏమన్నా అయితే ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి స్వయంగా ఆయన కూడా అన్ని కూడా ఒక నివేదిక ఇచ్చి వీటి మీద చర్యలు తీసుకోమని చెప్పి చెప్పే పరిస్థితులు నాకు అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు దీని మీద ఇప్పటి నుంచి నగరంలో ఏంటో ఇలాంటివి జరిగితే మాత్రం చట్టానికి వ్యతిరేకంగా ఉండేది మాత్రం దాని మీద ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం ఇది పార్టీలకేను లేదా అప్రతిష్టపాలు చంద్రబాబు నాయుడు గారు ఆరు నేషాలు కష్టపడుతూ ఉన్నాడు అలాంటి వ్యక్తులకి లేదా పార్టీ కూడా చెడ్డ పేరు వస్తే మేము భరించే పరిస్థితులు లేం కాబట్టి అధికారం అనే వస్తుంది రేపు పోతున్నా దారి పెట్టుకొని బుట్ట సర్దుకొని మీరు ఎక్కడైనా పోతారు కానీ ఈ ఊళ్ళో పుట్టి పెరుగు ఈ ఊర్లో స్థిర నివాసం ఇక్కడే ఉన్నాం ఇక్కడే రాజకీయం చేస్తాం ఇక్కడే పరమపరిస్తాం తప్ప ఎక్కడో పోయే పరిస్థితి ఉండదు కాబట్టి అందరూ కూడా ఈ ప్రజలు కూడా ప్రశాంతంగా ఉండడానికి ఇలాంటి విషయాల్లో అతిగా వ్యవహరించి అధికారులు మీరు తీసుకుంటే మాత్రం అధికారులు కూడా అవుతారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తుంది మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ని కూడా టచ్ చేయండి